హాయ్ అండి, welcome to our channel MaaintiPodharillu. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వడ అండి. వడ పల్లి చట్నీ. పల్లి చట్నీ అయితే హోటల్ ఎంత టేస్ట్ ఉంటుందో అంతకంటే డబల్ రెట్టింపు టేస్ట్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది చట్నీ వడ. నూనె పీల్చుకోకుండా ఉంటుందండి మినప పప్పు. ఇట్లా మిక్సీకి ఒకసారి ఇట్లా చేస్తే, ఇట్లా చేసి చూడండి, అస్సలు నూనె పీల్చుకోదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చట్నీ కూడా బాగుంటుంది టేస్ట్, హోటల్ స్టైల్ చట్నీ. ఒక హాఫ్ కేజీ మినపప్పు తీసుకున్నాను నేను. తీసుకొని ఒక ఆరు గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత బాగా మళ్ళీ రెండు మూడు సార్లు కడిగి పెట్టుకోవాలన్నమాట. నానిన తర్వాత కడిగి పెట్టుకున్న తర్వాత మిక్సీకి వేసుకోవాలి. కొంచెం కొంచెం వేయాలి. వాటర్ అయితే చాలా తక్కువ పోసుకోవాలి, గట్టిగా వేసుకోవాలి పప్పు అనేది. కూల్ వాటర్ పోసుకోవాలండి. గ్రైండర్ అయితే ఈ నార్మల్ వాటర్ అయినా సరే కానీ మిక్సీకి అయితే కొంచెం కూల్ వాటర్ వేసుకుంటే మంచిగా వస్తుంది వడ. కొంచెం నేను ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టినా అనమాట. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పట్టుకోవాలి. ఇగో ఇట్లా పట్టుకోవాలి. ఎంత మెత్తగా అయింది కదా పిండి మొత్తం. అట్లనే కొంచెం కొంచెం పప్పు వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. పట్టుకున్న తర్వాత లాస్ట్కు చూపిస్తున్నా చూడండి. వాటర్లు వేసుకోవాలి. పిండి వేస్తే అట్లా తేలాలన్నమాట. పైన తేలితే పర్ఫెక్ట్ అనమాట. వడ అంటే చాలా బాగా వస్తుంది, నూనె పీల్చుకోకుండా ఉంటుంది అనమాట. ఇట్లయితే తేలుతుంది కదా, చాలా బాగా వచ్చింది పిండి. కూల్ వాటర్ అయితే మిక్సీలో వేసుకున్నా సరే అట్లుంటుంది. తర్వాత చూపిస్తున్నా చూడండి. ఉప్పు వేసుకోవాలి. ఇంకా కొంచెం పొంగిందనమాట. మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ కేజీకి ఎక్కువనే ఉంది పిండి పప్పు. ఒక రెండు మూడు స్పూన్లు ఉప్పు, ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకున్నాను నేను. చూడండి ఎంత బాగా పొంగింది. నేను నైటే మిక్సీకి వేసి పెట్టినాను అనమాట. ఇట్లయితే చాలా బాగుంటుంది, ఆయిల్ కూడా అస్సలు పీల్చుకోదు. ఉప్పు జీలకర్ర వేసుకున్న తర్వాత బాగా కలపాలి పిండి. మా వాళ్ళు ఉల్లిగడ్డ వేస్తే తినరనమాట పిల్లలు, అందుకే నేను ఉల్లిగడ్డ వేయలేదు. ఉల్లిగడ్డ వేస్తే చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అవన్నీ వేస్తే బాగా కలిపిన తర్వాత నూనె వేడైన తర్వాత వేసుకోవాలండి. చేయితోటైనా సరే, వేయరాని వాళ్ళు అయితే చాయజాలతోటి కూడా వేయచ్చు. నేను ఒకసారి అట్లా చూపిస్తా చూడండి. ఫస్ట్ చేయితోటి వేస్తున్నా. మా పిల్లలు వేస్తుంటే తిన్నారనమాట. పొద్దున పొద్దునే కదా, పిల్లలు ఏడున్నరకు అట్లా వెళ్ళిపోతారనమాట కాలేజీ స్కూల్ కాబట్టి. చేయితోటి కూడా రౌండ్గా వస్తాయి. ఎంత బాగా వచ్చినాయి కదా, రౌండ్గా నీట్గా వస్తాయి అనమాట. ఈ కలర్ వచ్చిన తర్వాత వేస్తుంటేనే పైకి తేలుతుంది పప్పు వడ. అట్లా మంచిగా పర్ఫెక్ట్ వేసుకుంటే చాయ్ జాలతో చూపిస్తున్నా చూడండి. చాయ్ జాల మీద కొంచెం ఇట్లా నీళ్ళు రాయాలన్నమాట, అతుక్కోకుండా. నీళ్ళు రాసి జాలితోటి ఇట్లా వేసుకోవాలి ఒక్కొక్కటి. మంచిగా పర్ఫెక్ట్ రౌండ్గా వస్తాయి చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయి. చేయితోటి వేస్తే ఎట్లా వస్తాయో, చేయరాని వాళ్ళు ఇట్లా జాయి జాలి మీద పెట్టి వేసుకుంటే అంత బాగా వస్తాయి, రౌండ్గా చాలా బాగా వస్తాయి. వీడియో నేనే తీసుకుంటున్నాను అనమాట, అందుకనే ఇట్లా ఒక చేయితోటి వీడియో తీసుకు ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. చాయ్ జాల మీద ఇట్లా పెట్టాలి. చాయ్ జాలు ఇట్లా ఉల్టా పెట్టుకొని పప్పు దాని మీద పెట్టి మధ్యలో హోల్ పెట్టాలన్నమాట. హోల్ పెడితే మంచిగా పర్ఫెక్ట్గా కాలుతుంది వడ కూడా, లోపల పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి, ఆయిల్ పీల్చుకోదు. చాయ్ జాలతోటి కూడా రౌండ్గా వస్తుంది. ఎంత బాగా వచ్చినాయి చూడండి చాయ్ జాలతోటి. చేయితోటైనా నాకు చేయితోటి చేయొచ్చు, చేయరాని వాళ్ళ కోసం చూపిస్తున్నా నేను. చాలా చాలా బాగుంటుందండి వడ అయితే, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. హోటల్ స్టైల్ అనమాట. ఇంకా చట్నీ వడ రెండు కూడా. పల్లి చట్నీ చూపిస్తున్నా చూడండి. కొంచెం ఒక్క చుక్క ఆయిల్ వేసుకొని నేను ఒక రెండు వందల మా పది మంది అనమాట మేము, రెండు వందల గ్రాములు కంటే ఒక నూట యాభై గ్రాములు పల్లీలు ఉంటాయి అందాజ చొప్పున వేసిన నేను. ఒక పది పదిహేను పచ్చిమిర్చి సన్న చిన్న మంట మీదనే వేయించుకోవాలి. పెద్ద మంట మీద అయితే మాడిపోతే బాగుండదు, పచ్చి పచ్చిగా ఉంటుంది చట్నీ. అవి కొంచెం వేగిన తర్వాత ఒక పిడికడంతా పుట్నాల పప్పు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక ఐదు నిమిషాలు చిన్న మంట మీదనే వేయించుకోవాలి మొత్తం. పచ్చిమిర్చి అనేది చేంజ్ కావాలన్నమాట. ఇగో ఇట్లా కలర్ రావాలి పచ్చిమిర్చి. తర్వాత ఒక గిన్నెలకు తీసుకొని ఒక పిడికడు ఒక చెక్క ఎండు కొబ్బరి వేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీకి వేసుకొని కొత్తిమీర వేసి కొంచెం ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టాలండి. ఉప్పు వేసేది క్లిప్ మిస్ అయింది. మిక్సీ పట్టి పోపు వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి వడ ఎంత బాగుంది కనిపిస్తుంది కదా, చాలా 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 బాగుంటుందండి. ఒకసారి ఇట్లా చేసుకోండి. చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.